Welcome to Ankam news. Nizamabad ఉమ్మడి మండలంలో ఆదివారం సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలకు పూర్తి ఏర్పాట్లు చేశారు. రూరల్ మండలంలో సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో 16 గ్రామాల్లో 143 పోలింగ్ బూతులు అమర్చారు. 22,172 ఓట్లుండగా 370 మంది ఎన్నికల సిబ్బందిని నియమించినట్లు మండల ప్రత్యేక అధికారి ఎక్బాల్ తెలిపారు. రూరల్ పరిధిలో 19 గ్రామాల్లో 4 గ్రామాలు ఏకగ్రీవం కాగా 15 గ్రామాల్లో ఎన్నికలు జరగనున్నాయి. 3 గ్రామాలకు ఒక జోన్ కార్యాలయం ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. మోపాల్ మండలంలో నిర్వహించిన ఎన్నికలకు ప్రభుత్వ పాఠశాలలో డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ను ఏర్పాటు చేశారు. మండలంలో 21 గ్రామ పంచాయతీలకు నర్సింగపల్లి గ్రామం ఏకగ్రీవంగా కాగా మిగిలిన 20 గ్రామాల్లో ఎన్నికలు జరగనున్నాయి. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.